ప్రశ్న వేస్తే కేసు అన్న విధంగా తయారైపోయింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా సరే స్వరం వినిపిస్తే తట్టుకోలేకపోతుంది, ఎదుర్కోలేక వాళ్ళ మీద కేసులు కూడా బనాయిస్తుంది. కూటమి ప్రభుత్వం కన్ను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ మీద పడింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేపిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక స్వరాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బలంగా ఎదుర్కోలేకపోతుంది. అందుకే సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నించిన వారిని భయభ్రాంతులకు గురిచేసేందుకు పోలీసులు కేసులు కూడా నమోదు చేపించే విధంగా ప్రయోగాలు కూడా చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాను టార్గెట్ చేసి ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమి ప్రభుత్వం మెల్లగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల వైపు, ఆ తర్వాత యూట్యూబ్ ఛానళ్ళ వైపు కూడా దృష్టి మళ్లించినట్టుగా ఉంది. ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడకపోతే కేసు నమోదు చేయాల్సిందేనన్న ధోరణితో వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం. ఏమనంటే మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ సాగుతో కూటమి ప్రభుత్వం న్యూట్రల్ జర్నలిస్టులను కూడా వదలడం లేదు. వాస్తవాలు ఎవరు మాట్లాడినా వారిని వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయం, అదేవిధంగా పబ్లిక్ పాలసీలోనూ లోపాల గురించి ఎవరైనా సరే మాట్లాడితే మాట్లాడినా మాట్లాడుతున్న యూట్యూబర్ల మీద వరుసగా కేసులు కూడా నమోదు చేస్తూ పోతుంది. మనం ఇటీవల చూసుంటాం, ఆంధ్ర పాడ్కాస్టర్ విజయ్ కేసరి ఆ ఫ్యామిలీని కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసిందే టార్గెట్ చేసిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. రేణుకా జెట్టి అనే తెలుగుదేశం పార్టీ మహిళా నేత ఏ విధంగా ఆ విజయ్ కేసరి ఫ్యామిలీని, తననో తన భార్యను దుర్భాషలాడిందో ఓ వీడియో ద్వారా విజయ్ కేసరి వివరించడం కూడా జరిగింది. తాజాగా మరో రెండు యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుల మీద కూడా కేసులు నమోదయ్యాయి. అనంతపురం కూటమి అనంతపురం అర్బన్ కూటమి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట వెంకట వెంకటేశ్వర ప్రసాద్ ఆయన పేరు. ఆయన పేరుని కొందరు తెలుగుదేశం పార్టీ నేతలు బద్నాం చేస్తున్నారని చెప్పేసి అలర్ట్గా ఉండండి అని చెప్పేసి ప్రశ్న అనేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ దాని గురించి ఏదో మాట్లాడితే అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి సూచించినందుకు ఆ ప్రశ్న ఛానల్ మీద కూడా కేసు నమోదైంది. ఏమనంటే మనోభావాలు దెబ్బతిన్నాయి అంతే, ఇంకేం లేదు. ఆ ఎమ్మెల్యే గారికి మనోభావాలు దెబ్బతిన్నాయంట, అందుకని చెప్పేసి ఆ సాకుతో ఎఫ్ఐఆర్ కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదైపోయింది ఆ ప్రశ్న అనే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ మీద. తర్వాత వైఎన్ఆర్ గారి మీద కూడా కేసు నమోదైంది. ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు ఎప్పుడు తిరుమలకు వచ్చినా ఆయన గారిని తిరుమల శ్రీవారి మహాద్వారం పక్కనున్న బయోమెట్రిక్ ద్వారం ద్వారా దర్శనానికి తీసుకెళ్లేవారు. ఈసారి అలా జరగకపోవడం ఆయన్ని చాగంటి కోటేశ్వరరావు గారిని అవమానించడమే అనే చర్చ తిరుమలలో జరుగుతుందని చెప్పేసి టీటీడీ నిర్వహించే పలు కార్యక్రమాల్లో చాగంటి సేవలను వినియోగించుకుంటే బాగుండేదన్న సూచన చేసినందుకు జర్నలిస్ట్ వైఎన్ఆర్ ఛానల్ గారు వైఎన్ఆర్ ఛానల్ మీద కూడా కేసు నమోదైంది. అదేవిధంగా డయల్ న్యూస్ డయల్ న్యూస్ మీద, post three sixty YouTube channel మీద కూడా కేసు నమోదు చేశారు కూటమి ప్రభుత్వం. అంటే ప్రభుత్వ పాలసీలోని లోపాలను ఎత్తి చూపినందుకు తమ మీద కేసులు నమోదవుతున్నాయని చెప్పేసి వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. రాజ్యాంగం కల్పించిన ఉంటే హక్కు భావ ప్రకటనా స్వేచ్ఛ, దాని ప్రకారమే తాము నడుచుకుంటున్నామని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇలా ఎవరైతే ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో, ఆ ప్రభుత్వం గురించి ఎక్కడైనా సరే లోటుపాట్లు ఉంటే వాటి గురించి ప్రశ్నలు వేస్తున్నారో వాళ్ళ మీదంతా కూడా కేసులు, అంటే ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి వాళ్ళందరినీ కూడా సైలెంట్ చేయించే సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలా చేస్తూ పోతున్నారు. వన్ ఇయర్ ఇంకా ఏడు నెలలు అయిపోయింది, ఇంకో మహా అంటే ఇంకో నాలుగు సంవత్సరాలు తర్వాత వీళ్ళ టైం బాగలేక కూటమి ప్రభుత్వం ఓడిపోయింది అనుకో, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? అప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ పరిస్థితి కానీ ఎలా ఉంటుందో ఒకసారి వాళ్ళందరూ కూడా ఊహించుకోవచ్చు. ఈరోజే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరైతే మా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారో, ఎవరైతే మా నాయకులను ఇబ్బంది పెడుతున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. ఆయన వార్నింగ్ ఇస్తే ఎలా ఉంటుందో ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. ఎందుకంటే ఆయన మీద కూడా ఏదో తప్పుడు కేసులు అంతా పెట్టి ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఆయన దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అణగదొక్కేస్తే, ఆయన ఏదో కొంచెం కింద దోసేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకెవరు కూడా సపోర్ట్ చేయరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ సపోర్ట్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు తప్పుకున్నాడు. ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తప్పుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతుంది. అలా ఎన్నో రకాల ఊహాగానాలతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని వాళ్ళ ఫ్యామిలీని బాగా టార్గెట్ చేసి చాలా ఇబ్బందికర వాతావరణం కూడా తీసుకొస్తున్నారు. ఆయన ఎప్పటికప్పుడు గట్టిగానే వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో కూడా ఆయన చెప్పకనే చెప్పేశాడు. ఇంకా కూటమి నాయకుల యొక్క భవిష్యత్ ఎలా ఉండబోతుందో వాళ్ళే ఊహించుకోవచ్చు.